బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine news. బోధించు, సమీకరించు, పోరాడు.
మంచిర్యాల జిల్లాబెల్లంపల్లి పట్టణంలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ను మంచిర్యాల డీసీపీ భాస్కర్ బుధవారం సందర్శించారు. పోలీస్ స్టేషన్లోని రికార్డ్స్ ని పరిశీలించారు. అనంతరం బజార్ నుంచి కాంట చౌరస్తా వరకు రోడ్లపై ఇబ్బందికరంగా ఏర్పాటు చేసిన వ్యాపార సముదాయాలను తోపుడు బండ్లపై ఏసీపీ రవికుమార్ తో చర్చించారు. డీసీపీ మాట్లాడుతూ అతి త్వరలో బజార్ ప్రాంతంలో ట్రాఫిక్ పోలీసులను నియమించి ట్రాఫిక్ సమస్యలు ఏర్పడకుండా చర్యలు తీసుకుంటామన్నారు. హోలీ, రంజాన్ పండుగల దృష్ట్యా ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు ఉంటాయన్నారు. పండుగలను శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని సూచించారు.
మెయిన్ రోడ్లో ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంతమంది హాకర్స్ అండ్ షాప్ల ముందు పెట్టుకున్న ఎక్స్టెన్షన్ అయిన దానివల్ల ట్రాఫిక్ ఇబ్బంది కలగడము, పట్టణవాసులు ఇళ్లలోకి వెళ్ళడము, సామాన్కు వచ్చినప్పుడు బాగా ఇబ్బంది అవుతుంది అని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రదేశాన్ని విజిట్ చేసినాము. మధ్య మధ్యలో కొంతమంది మరీ ఎక్కువ షాప్ వాళ్ళు పది ఫీట్లు షాప్ ఉంటే ఇంకొక పది ఫీట్లు ముందుకు వచ్చినారు. మళ్ళీ ముందున్న తర్వాత హాకర్స్ కూడా లీజ్ are rental టైప్లో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ పరిశీలించి పర్మనెంట్గా బెల్లంపల్లి టౌన్లో ఈ రెండు పాయింట్లలో ట్రాఫిక్ కానిస్టేబుల్ కూడా ఇమీడియట్లీ మేము అపాయింట్ చేసినాము. టూ త్రీ డేస్ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేసి పంపిస్తాను. At the same time municipal కమిషనర్తో coordination ఉంది. హాకర్స్ కూడా ఇబ్బంది కలగకుండా ఎవరైతే తోపుడు బండ్ల మీద పండ్లు, పలహారాలు పూలు పలహారాలు అమ్ముకుంటారో వాళ్ళ యొక్క ఉపాధి కూడా ఇబ్బంది కలగకుండా రోడ్డుకు కొద్దిగా దూరంగా వాహనదారులకు, పాదచారులకు ఇబ్బంది లేకుండా వాళ్ళ వ్యాపారం కూడా ప్రాపర్గా జరుపుకునే విధంగా మున్సిపల్ అండ్ పోలీసు రెండు కోఆర్డినేషన్గా విజిట్ చేసి అక్కడక్కడ ఈ ఇక్కడ వేస్తున్నారు అట్లాంటి కొన్ని ఎంట్రన్స్ కట్టించేస్తే ప్రాపర్ సెటిల్ అవుతారు. Then police constable, traffic constable ద్వారా రెగ్యులర్గా ఇక్కడ ఉండి దాన్ని ట్రాఫిక్ మేనేజ్ చేస్తాం. ముఖ్యంగా ఈ హోలీ పండుగ సందర్భంగా కూడా మొత్తము రౌడీ షీటర్స్ కానీ, సంఘ వ్యతిరేక శక్తులు కానీ, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు హెచ్చరిక జారీ చేస్తున్నాము. ఎట్లాంటి ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా ప్రజలు సంతోషాలతో హోలీ పండుగ అండ్ రంజాన్ మాసం ఉపవాసం చేసుకోవాలి. దానికి కూడా సంబంధించి ఆఫీసర్లతో డిస్కషన్ చేసి ప్రాపర్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఈ వైన్స్ అండ్ బార్ షాప్ల దగ్గర ఈ మధ్యకాలంలో రెండు మూడు ఇన్సిడెంట్లు Bellampalli one town, two town and Kalagujjala police station limits జరిగినాయి. ముఖ్యంగా బార్ షాపు యజమానులకు అండ్ వైన్ షాపు యజమానులకు కూడా ఏసీపీ గారు మీటింగ్ తీసుకొని చెప్తారు. టైంకు ఓపెన్ చేయడము, విత్ ఇన్ టైంలోనే క్లోజ్ చేయడము, అట్ the same time ఎవరైనా గొడవ పడడానికి సిద్ధంగా ఉన్నా లేకపోతే వాళ్ళు అన్కండిషన్డ్గా ఉన్నట్లయితే ఇమీడియట్లీ పోలీస్ సమాచారం ఇచ్చి ఎలాంటి లా అండ్ ఆర్డర్ గొడవ రాకుండా చూడాల్సిన బాధ్యత వారి మీద ఉంటుంది. కాబట్టి వాళ్ళకు కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నాము. ముఖ్యంగా ప్రజలు ఈ గాంజా, డ్రగ్స్ లాంటి విషయాలలో వాళ్ళకి ఏదైనా సమాచారం ఉంటే మాకు తెలియజేయాలని కోరుతున్నాము.